ఒక్కసారి ఈ భూగోళం ఆగిపోయిందని ఊహించండి. అమ్మో, ఊహించాలంటేనే చాలా భయం వేస్తుంది కదా. మరి ఒక్కసారిగా గనక భూమి తిరగటం ఆగిపోతే మనకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో ఒకసారి తెలుసుకుందామా? భూమి తన చుట్టూ తాను తిరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. కనీసం కొన్ని లక్షల సంవత్సరాల వరకు భూమి తన చుట్టూ తాను తిరగటం మానేయదని సైంటిస్టులు వెల్లడించారు కూడా. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రశ్నలు మనల్ని వేధిస్తుంటాయి. చిన్నపిల్లలు అడిగినట్టు అప్పుడప్పుడు మనం కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ సంధించుకుంటూ ఉంటాం. ఈ విశ్వమంతా హఠాత్తుగా ఆగిపోతే, ఈ భూమి తిరగడం ఆగిపోతే ఏమవుతుంది లాంటి ప్రశ్నలు. అయితే ఇవి ఫన్నీగానే ఉన్నప్పటికీ తెలుసుకోవాలనే ఆసక్తి మాత్రం అందరిలోనూ ఉంటుంది. ఒకవేళ భూమి తిరగడం ఆగిపోతే ఏమవుతుందనే విషయాన్ని పరిగణలోకి తీసుకుని ఏం జరుగుతుంది, ఏం జరగడానికి అవకాశాలుంటాయి అన్న విషయాలను అంచనా వేశాయి స్టడీస్. భూమి తిరగడం గురించి స్టడీస్ కొత్త కొత్త విషయాలు కనుక్కోవడం జరుగుతూనే ఉంది. Independence Space Research Organisation, nasa వంటి పరిశోధనల ప్రకారం ఉన్నట్టుండి ఈ భూమి తిరగడం ఆగిపోతే ఏమవుతుందనే విషయాలను అంచనా వేశాయి. ఈ భూమి తన చుట్టూ తాను కొన్ని లక్షల సంవత్సరాలు తిరుగుతుందని, భూమి తిరగడం కొన్ని లక్షల ఏళ్ల పాటు కొనసాగుతుందని సైంటిస్టులు నిరూపిస్తూనే ఉన్నారు. భూమి వంపులు తిరుగుతున్నట్టుంటుంది. అందుకే గురుత్వాకర్షణ సరైన విధంగా జరుగుతుంది. అయితే ఒకవేళ ఇది సడన్గా తిరగడం ఆగిపోతే చాలా పెద్ద వినాశనానికి దారితీస్తుంది. భూమి ఒకసారి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుందనే విషయం మన అందరికీ తెలుసు. దీనివల్ల మనకు day అండ్ night అనే కాలమానం నడుస్తుంది. కానీ ఒక్కసారిగా భూగోళం తిరగడం ఆగిపోయిందంటే day అండ్ night దుష్ప్రభావం పడుతుంది. కొన్ని దేశాల్లో సూర్యుడు సెగ తగులుతూనే ఉంటుంది. మరోవైపు కొన్ని దేశాలు రాత్రి సమయాన్నే గడపాల్సి వస్తుంది. ఒకవేళ భూమి తిరగడం మానేసిందంటే నిదానంగా రాత్రి పగలు మారటానికి ఆరు నెలలు పడుతుంది. భూమి తిరగడంపై రాత్రి పగలు అనేది ఆధారపడి ఉంటుంది. భూమి తిరగడం పూర్తవడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది కాబట్టే రోజు అనేది ఇరవై నాలుగు గంటలకు పూర్తవుతుంది. సడన్గా భూమి తిరగడం మానేయడం వల్ల కాలాలు మారే ప్రక్రియ ఇప్పుడున్నంత సున్నితంగా ఏముండదు. సీజన్ అనేది చాలా కఠినంగా మారి విశ్వంపై దుష్ప్రభావాన్ని చూపుతుంది. My God! భూమధ్య రేఖకు దగ్గరగా ఉండే దేశాల వాళ్ళు చాలా భయానకమైన వేడిని, భూమధ్య రేఖకు దూరంగా ఉండే దేశాలు భయంకరమైన చలిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి సీజనల్ చేంజెస్ భూమి తిరగడంలో వచ్చే ఇబ్బంది కారణంగా ఏర్పడతాయి. సడన్గా భూమి తిరగడం కనుక మానేస్తే అయస్కాంత క్షేత్రం నాశనం అయ్యే ప్రమాదం ఉంది. అసలు అయస్కాంత క్షేత్రమే లేకపోతే హానికారక రేడియేషన్, సూర్యుడి నుంచి మంటలు వంటి భయంకరమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఒకవేళ భూమి తిరగకపోతే చట్టాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. భూమి తిరుగుతుంది కాబట్టి చట్టాలను పాటిస్తున్నారు. అదే భూమి తిరగడం ఆపేస్తే ఏ విషయాన్ని ఎవ్వరూ లెక్క చేయరు, అంతా కూడా హింసాత్మకంగా మారుతుంది. భూమి తిరగడం మానేసిన తక్షణమే ఊహించని విధంగా ఈ ప్రపంచ వినాశనం జరుగుతుంది. మనుష్యుల జీవితం, ఈ ప్రాణికోటి జీవితాలు సజావుగా సాగాలంటే ఈ భూమి, ఈ భూగోళం ఎప్పుడూ తిరుగుతూనే ఉండాలి. సర్వే జనా సుఖనో భవంతు. చూసారా ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో.
ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని మాకు అందించడం.